సాధిద్దాం, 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 సాధిద్దాం.
మన సాధన కమిటీ సమావేశానికి హాజరైనటువంటి మన గ్రామ పెద్దలు ఆదినారాయణ రెడ్డి గారికి, అలాగే సాధన కమిటీ సభ్యులందరికీ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మొన్ననే పోయించినాము అమరావతికి. అందులో కలిసికట్టుగా పెద్దనారాయణ గ్రామ సాధన కమిటీ తరఫున ఒక ఇరవై మంది మాకు ఆదోని జిల్లా కావాలా, అలాగే పెద్దనారాయణ మండలం కావాలని రెండు కాన్సెప్ట్ పెట్టుకొని.
పది గంటల నుంచి పదకొండు గంటల వరకు అని చెప్పినాం. ఇంకా ఒక మూడు నిమిషాలే ఉంది. ఈ మూడు మూడు నిమిషాలు చెప్పిన మాట చెప్తున్నాం. ఒకటి, మేమైతే ముఖ్యంగా క్షమాపణ కోరుతున్నాం. ఎందుకంటే మీకు ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా అసలు కలిగినందుకు. కానీ మీరు సహకరించిన అందరికీ కూడా మమ్మల్ని తిట్టుకున్నా పర్వాలేదు, మేము తిట్టు మీ తిట్టనే మేము దీవెనలుగా భావిస్తాం. మీ తిట్టనే మాకు దీవెనలు కావాలి. మీ తిట్లో దీవెనలతోనే మేము జిల్లా మండలం సాధించాలి. మేము ప్రభుత్వం దృష్టికి తేవాలని చూసాం. మా అయితే కోరిక ఉంది పోలీసులు అరెస్ట్ చేస్తారని. పోలీసులు ఎందుకు మమ్మల్ని భయపడినారా లేకపోతే న్యాయమైన ఒకరు ఇంట్లో ఉన్నారో మాకు తెలియదు. కానీ అది పోలీసుల విజ్ఞతగా వదిలిపెట్టినాం. పోలీసులు ఇంతవరకు రాకపోవడం కూడా చూస్తూ ఉంటే ఈ ఉద్యమాన్ని ఎదుర్కొనేటువంటి ఒక నైతికమైనటువంటి బలం మన దగ్గర లేదని నేనైతే సభాముఖంగా తెలుపుకుంటూ ఈరోజు ఈ సక్సెస్ అయింది ఈ కార్యక్రమం. ఇప్పుడే ఇప్పుడు ఈ ఈ కార్యక్రమం విరమించే ముందు మన ఆదోని మండలం వైస్ ప్రెసిడెంట్ గారి తరఫున ప్రతినిధిగా వచ్చినటువంటి ఈరేశప్ప గారు ఆదోని జిల్లా పెద్దోన మండలం గురించి రెండు మాటలు చెప్పిన తర్వాత క్లియర్ చేస్తాం సార్. ఒక్కసారి చెప్తున్నాము, పెద్దోన మండలాన్ని కన్సిడరేషన్ వచ్చింది ఈరోజు ఆంధ్రజ్యోతిలో, దానికైతే మేము ధన్యవాదాలు. అయితే అది ఆ కార్యరూపం దాల్చాల, ఎందుకంటే ఆదోని కూడా ఇస్తాం ఇస్తామని ఈరోజు మోసం చేసినట్టు అనిపిస్తా ఉంది. రెండు కావాలా లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమం ఆదోనిలో జరుగుతుంది. ఆలూరు పట్టుకుంటే మన గ్రామస్తులు మేము మొత్తం కూడా ఆయన ఎవరు మా ప్రధానమంత్రి గారికి పదహారవ తేదీ లేఖ పంపినాం సార్. అందులో మా గ్రామస్తులు అన్ని నియోజకవర్గాలు కూడా పంచినారు. ఆ పంచిన కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు. పేరు పేరున ఒకరు కాదు, ఎంతో మంది సహకరించినారు, వందలాది మంది. ఆ వందలాది మందికి మేము ధన్యవాదాలు.